శ్రీశైలంలో వైభవంగా ప్రారంభమైన మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు. శ్రీశైల మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. నేటి నుండి మార్చి ఒకటి వరకు పదకొండు రోజుల పాటు జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు శాస్త్రోక్తంగా యాగశాల ప్రవేశం చేసి ఆలయ ఈవో శ్రీనివాసరావు దంపతులు ప్రారంభించారు. అర్చకులు, వేద పండితులు యాగశాలలో శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. గణపతి పూజ, శివ సంకల్పం, చండీశ్వర పూజ, కంకణాధారణ, అఖండ దీపారాధన, వాస్తు పూజ, వాస్తు హోమం, వివిధ విశేష పూజలు నిర్వహించి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు వైభవంగా శ్రీకారం చుట్టారు. ఇప్పటికే శివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఎనిమిది నుండి పది లక్షల మంది భక్తులు క్షేత్రానికి వచ్చి శ్రీ స్వామి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. అలాగే అధికారులు అంచనా వేస్తున్నారు. అలానే భక్తులకు ముప్పై ఐదు లక్షల లడ్డూలు అందుబాటులో ఉందా ఉంచుదామని నిరంతరం నాలుగు క్యూలైన్ల ద్వారా భక్తులు శ్రీ స్వామి అమ్మవారిని దర్శించుకునేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, నేటి నుండి ఇరవై మూడవ తేదీ వరకు ఇరుముడి కలిగిన శివస్వాములను మాత్రమే స్వామివారి స్పర్శ దర్శనానికి అనుమతిస్తున్నట్లు ఈవో శ్రీనివాసరావు చెప్పారు. ఇక నేటి నుంచి మొదలైన మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు అంకురార్పణ, అగ్ని ప్రతిష్టాపన పూజలు అనంతరం ఏడు గంటల నుంచి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సకల దేవతలను ఆహ్వానిస్తూ ధ్వజారోహణ, ధ్వజపట ఆవిష్కరణ చేస్తారు. రేపటి నుండి ప్రతిరోజు సాయంత్రం వివిధ వాహన సేవలతో శ్రీశైల క్షేత్ర పురవీధుల్లో గ్రామోత్సవం జరగనున్నాయి.
ఓం భువః.
మహాగణాధిపతయే నమః.
ఓం
అఖిల.